ఏపీ ప్రజలు యుద్ధ వాతావరణంలో బతుకుతున్నారని మాజీ సీఎం జగన్ ఆరోపించారు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ప్రొద్దుటూరు, తిరుపతి జిల్లా, అనంతపురం జిల్లాలోని వైసీపీ స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఏపీలో దుర్మార్గమైన రెడ్ బుక్ పాలన నడుస్తోందని అన్నారు. కూటమి ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకతను అణిచివేయడం సాధ్యం కాదని, ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రతి వైసీపీ కార్యకర్త నిలదీస్తారని హెచ్చరించారు. ప్రజల దృష్టి మళ్లించేందుకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో వైసీపీ అఖండ మెజారిటీతో అధికారంలోకి వస్తోందని ధీమా వ్యక్తం చేశారు మాజీ సీఎం జగన్.
ఈరోజు మనము యుద్ధ వాతావరణంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు బ్రతుకుతూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి దుర్మార్గమైన పాలన, రెడ్ బుక్ పాలన బహుశా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూసి ఉండదు. అలాంటి పరిస్థితుల మధ్య ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంత సులువు కాదు. ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకొని నలపడం అంత సులభం కాదు. ఇచ్చిన మాటను, మేనిఫెస్టోలో చెప్పిన మాటలను నిలబెట్టుకోకపోతే నీ తోలు తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్ఆర్సీపీకి ప్రతి గ్రామం నుంచి ఆ కార్యకర్త లేస్తాడు అని చెప్పి చాటి చెప్పాం. మీ తెగువకు మరొక్కసారి సెల్యూట్ చేస్తూ అందరికీ కూడా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఇంత మంచి చేసిన మనకే ప్రతిపక్షంలో కూర్చున్నాము అని అంటే ఇక ఏ మంచి చేయని మోసం చేసిన ఈ చంద్రబాబు నాయుడు పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి నేను వేరే చెప్పాల్సిన పర్లా. ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండమైన మెజారిటీతో మళ్ళీ అధికారంలోకి వస్తారు.